ఓం నమో వెంకటేశాయ. సో భారతదేశంలోనే మొట్టమొదటి Samsung Z fold 6 launching జరుగుతూ ఉంది, అన్బాక్స్ జరుగుతూ ఉంది ఈరోజు. సో ఇంకా భారతదేశంలో ఎక్కడా రాలేదు. ఇవాళ జూలై 14. సో పవన్ గారి ద్వారా ఇది ఈరోజు N4 mobiles ఆధ్వర్యంలో ఇది ఉండబోతా ఉంది.
N4U
ఓపెనింగ్ లాంచింగ్ జరుగుతూ ఉంది. ఇది అఫీషియల్గా మనకి ఇంకా లాంచ్ కాలేదు. సో 24th ఇది భారతదేశం మార్కెట్లోకి వస్తుంది.
24th వస్తుంది.
బట్ మార్కెట్లోకి రాకముందే సో ఫస్ట్ ఫోన్ నేనే తీసుకుంటా ఉన్నా.
సార్కి ఫస్ట్ ఫోన్ ఇస్తున్నాము.
So 1 TB I think.
1 TB.
So 1 TB Z fold 6 అండి samsung. సో ఎందుకంటే నాకు ఇది అలవాటైపోయింది, నాకు దీన్ని అడిక్షన్ చేసింది పవన్ గారే.
సార్ 3 నుంచి 4 నుంచి 5 నుంచి 6 ఇప్పుడు మన దగ్గర తీసుకుంటున్నారు.
సో ఇది ఒకసారి అలవాటు అయిపోతే అదే ప్రాబ్లం మనకు. సో ఇదండి
ఓపెన్ చేసి స్టిక్కర్
Samsung Z fold 6 భారతదేశంలోనే మొట్టమొదటి ఫోన్ను లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. సో చాలా చాలా ఇంతకు ముందు దానికంటే చాలా స్లీక్గా ఉంది ఇది.
ఓపెన్ చేసి
సో వెయిట్ కూడా చాలా తక్కువ, ఇంతకు ముందు దానికంటే చాలా కొద్దిగా తగ్గించినట్టున్నాడు I think. So దీంట్లో camera కానీ ఇది దీనికి దీనికి చూడండి, ఇది చూస్తే ఇది దీనికి దీనికి screen size
ఇది fold 5 5 screen size bigger, front screen size bigger, Snapdragon Gen 3 processor.
yeah bigger, little bit bigger ఇచ్చాడు.
On చేయండి సార్.
సో చాలా బాగుంది.
స్టిక్కర్ తీయాలి.
ఎస్, Samsung Z fold 6 భారతదేశంలోనే మొట్టమొదటి ఫోన్ ఇది.
బంద్ చేసి.
ఇంకా లాంచ్ కాలేదు, 24వ తేదీ లాంచ్ అవుతా ఉంది. మీకు ముందే ఇది లాంచింగ్ అనేది ఈరోజు జరుగుతూ ఉంది, జూలై 14th నాడు. సో Samsung భారతదేశంలో అధిక లాభాలు ఘటించాలని, మరీ ముఖ్యంగా N4 mobiles అధినేత పవన్ గారికి విపరీతమైన లాభాలు, విపరీతమైన సేల్స్ ఈ ఫోన్ ద్వారా రావాలని, అలాగే దీంతోపాటు ఫ్లిప్ మోడల్ కూడా వస్తుంది 6.
ఉంది సార్ పక్కన.
సో మనము పనిలో పనిగా ఫ్లిప్ మోడల్ కూడా రిలీజ్ చేద్దాము.
ఇది ఫ్లిప్. సో ఇది 6.
6.
సో ఆడవారికి సంబంధించి చాలా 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 ఇంట్రెస్ట్ దీని మీద, వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఈ ఫోన్కి సంబంధించి. సో ఇది కూడా నా దగ్గర ఉంది ఈ మోడల్ కూడా. సో ఇది వచ్చి మనకి ఫ్లిప్ మోడల్ అండి.
మంచి
ఇది ఫ్లిప్ మోడల్ అండి. Samsung Galaxy Z flip model 6 model అనేది ఇది ఆడవారికి సంబంధించి.
flip 6.
అంటే ఎందుకంటున్నామంటే జనరల్గా మేల్ ఫీమేల్ తేడా ఉంటుంది. ఇది కొద్దిగా హార్డ్గా ఉంటుంది, పెద్దగా ఉంటుంది కాబట్టి దీన్ని మగవాళ్ళు హ్యాండిల్ చేయొచ్చు. సో చాలా సున్నితంగా ఆడవాళ్ళలాగా ఉండేటువంటిది ఫ్లిప్ మోడల్. ఇది 6 చాలా లేటెస్ట్గా ఉంది. సో ఇది రెండు కూడా భారతదేశంలోనే మొట్టమొదటి ఫోన్స్ లాంచింగ్ అనేది ఇంతకుముందు ఎక్కడా జరగలేదు. 24 నుండి ఇండియాలో లాంచింగ్ ఉంది. బట్ ఒక I think ఒక ఎగ్జాక్ట్ 10 డేస్ బిఫోరే ఇది మనం లాంచ్ చేస్తూ ఉన్నాము. సో దీనివల్ల పవన్ గారికి, N4 మొబైల్స్కు, అలాగే ఈ ఫోన్ అమ్మే ప్రతి వారికి విపరీత లాభాలు రావాలని, అలాగే కొనుక్కున్న వారికి చాలా కాలం పాటు ఈ ఫోన్లు మన్నాలని, వీటితో మీరు తీసుకునే సెల్ ఫోన్స్, ఫొటోస్, అలాగే సోషల్ మీడియాలో మీరు ఇంకా వైరల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.